నమస్కారం, మహా విజన్ న్యూస్ కి స్వాగతం. వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి ఆరుగురు ఇండిపెండెంట్ అభ్యర్థులు ఈ రోజు విత్డ్రా చేసి వరంగల్, ఖమ్మం, నల్గొండ కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు మద్దతు తెలిపారు. అనంతరం వారు మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ప్రజల తరపున, విద్యార్థుల తరపున, నిరుద్యోగుల తరపున మాట్లాడే గొంతుక గొంతుకలు తక్కువైన సందర్భంలో వీరి గొంతుకగా తెర మీదకు వచ్చినటువంటి తీన్మార్ మల్లన్నను గెలిపించి చట్టసభల్లో పంపించడం ద్వారా ప్రజలకి మంచి జరుగుతుందని ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ అభ్యర్థులు విత్డ్రా చేసుకోవడం జరిగింది అని తెలిపారు. అంతేకాకుండా రాష్ట్ర చరిత్రలోనే తన ఆస్తులను రాష్ట్ర ప్రభుత్వానికి రాసి ఇచ్చేసి తన మంచి మనసును నిలుపుకున్నటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న అని అన్నారు. ఈ కార్యక్రమంలో రేఖల సైదులు, జన్మ భరత్, సోమగోని నరేందర్, రత్నం ప్రవీణ్, కోటిరెడ్డి, భండారు నాగరాజు తదితరులు తీన్మార్ మల్లన్నకు మద్దతు తెలిపారు.
అందరికీ జై భీమ్. ఈరోజు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కొరకు నామినేషన్ వేసిన మేమందరం ఈరోజు తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా తీన్మార్ మల్లన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్. అన్న మీద అభిమానంతో తోటి అన్న చేసే మంచి పనుల కొరకు ఇతర చేసుకోవడం జరిగింది.
ఓకే, నా డీటెయిల్స్ చెప్పాలా?
ఏం అవసరం లేదు.
నా పేరు సోమగా నరేందర్, మాది హుజూర్నగర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ. నేను ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి స్కాలర్గా ఉన్నాను. నేను ఈ వరంగల్, నల్లగొండ, ఖమ్మం పట్టభద్రుల కౌన్సిల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి by elections twenty twenty four జరుగుతున్న ఈ సందర్భంలో నేను ఒక పట్టభద్రుడిగా ఉన్నాను కాబట్టి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేద్దామని చెప్పి ఆలోచన చేసి, ఎంత ఎక్కువ మంది అభ్యర్థులు ఉంటే అంత ప్రజాస్వామ్యాన్ని కాపాడినట్లయితుంది, ప్రజల్లో కూడా ఓటర్లలో కూడా ఒక స్వేచ్ఛ స్వతంత్రం వచ్చేట్టు ఉంటుందని చెప్పేసి నాకు నేను ఆలోచించుకొని ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. లా మొన్న లా తొమ్మిదో తారీఖున నామినేషన్ వేయడం జరిగింది. ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలలో ఈ రాష్ట్రంలో రాజకీయం చాలా చాలా శరవేగంగా మారుతున్న ఈ సందర్భంలో నేను పోటీ చేసి నేను పోటీలో ఉండి ఉండడం ద్వారా ఎటువంటి పరిణామాలు ఎదురవుతాయి, అసలు వాస్తవానికి ఎటువంటి వ్యక్తి ఈ ఎన్నికల్లో పోటీ చేయాలి, ఎవరు గెలిస్తే బాగుంటుంది, ఎవరు గెలిస్తే నిరుద్యోగుల పక్షాన, విద్యార్థుల పక్షాన, పేద ప్రజల పక్షాన, అవసరం ఉన్నటువంటి ప్రజల పక్షాన మాట్లాడగలుగుతారు, కొట్లాడగలుగుతారు అని ఆలోచన చేసినప్పుడు ఈ నాకు కనిపించినటువంటి నామినేషన్ వేసిన వాళ్ళలో నాకు కనిపించినటువంటి వినిపించినటువంటి ఒకే ఒక పేరు తీన్మార్ మల్లన్న. ఆయన గత కొంతకాలంగా ఆయన తనదైన శైలిలో క్యూన్యూస్ ద్వారా కావచ్చు, ఇతర ప్లాట్ఫామ్స్ ద్వారా కావచ్చు, అనేక ప్రజా సమస్యలను, విద్యార్థుల సమస్యలను, నిరుద్యోగుల సమస్యలను, ప్రభుత్వాలను సైతం లెక్క చేయకుండా ప్రభుత్వం, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం ఉక్కు పాదంతో అణిచివేయాలని చూసినప్పటికి కూడా తన టీం తోటి, తన శక్తియుక్తులతోటి, తన సామర్థ్యంతో ప్రజల పక్షాన తన గొంతు వినిపిస్తూనే ఉన్నాడు. ఆ విధంగా వినిపించేటువంటి వ్యక్తిని చూసినప్పుడు, ఆలోచించినప్పుడు ఒక అడుగు వెనకేయాలనిపించింది నాకు. నేను అందుకు విత్డ్రా చేసుకోదలుచుకున్నాను, అందుకు విత్డ్రా చేసుకున్నాను. ఈ సందర్భంలో అటువంటి వ్యక్తి కనుక ఎమ్మెల్సీ కౌన్సిల్ సభలో, పెద్దల సభలో, రాష్ట్ర విధాన మండలి సభలో ఉన్నట్లయితే ఈ ప్రజల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, విద్యార్థుల పక్షాన మాట్లాడగలుగుతాడు, కొట్లాడగలుగుతాడు. ఇంకో పాయింట్ ఏంటంటే ఆయన నామినేషన్ వేసిన రోజునే